విశాఖపట్నం కలెక్టరేట్ ఈరోజు ధర్నాలతో దద్దరిల్లింది. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్కీములు మళ్ళీ రద్దు చేయబడింది. అందుకు కారణంగా మళ్ళీ రోడ్లపైకి విద్యార్థులు గత నాలుగేళ్లుగా ఆందోళనలతో పోరాటాలు కొనసాగిస్తున్న దళిత హక్కుల సంక్షేమ సంఘం ఈరోజు తీవ్రంగా మండిపడింది. దళిత హక్కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతాడ జోగారావు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ, స్కీమ్ రద్దు చేసిన నాటి నుండి మేము అలుపెరగకుండా పోరాటం చేస్తున్నామని, తల్లిదండ్రులతో కలిసి మొదటిగా కోర్టులను ఆశ్రయించామని, సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు విద్యార్థుల యొక్క హక్కులను కాపాడాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాయని ఆయన తెలిపారు. అయితే ప్రభుత్వ అధికారులు, పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆయన వివరించారు. పాత బకాయిలు చెల్లించలేదని కారణంతో భాష్యం, చలపతి, సన్, గ్రీన్ డే, ఒలాక్స్ వంటి స్కూళ్లు విద్యార్థులకు యూనిఫామ్ మరియు బుక్స్ ఇవ్వడంలో వెనకడుగు వేస్తున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ సూచనలు చేసినప్పటికీ స్కూల్ యాజమాన్యాలు మొండి వైఖరిని కొనసాగిస్తున్నాయని చింతాడ జోగారావు తెలియజేశారు. అయితే విద్యార్థులకు తక్షణమే యూనిఫామ్, షూస్ ఇవ్వాలని కోరుతూ కలెక్టర్కు వినతిపత్రం సమర్పించామని, స్పందనగానే లేకపోతే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున బుధవారం ఉదయం పదిన్నరకు డిఈఓ ఆఫీసును ముట్టడిస్తామని దళిత హక్కుల సంక్షేమ సంఘం స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల సంక్షేమ సంఘం సభ్యులు అప్పలరాజు, కనక మహాలక్ష్మి, చిన్ని, నాగరాజు, ప్రసాద్, రంజిత్, త్రినాథ్, సురేష్, గురుమూర్తి, రాంబాబు, రామలక్ష్మి పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు చింతాడ జోగారావు, దళిత హక్కుల సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే ఉందో రద్దుపరిచిన నాటి నుంచి నేటి వరకు కూడా అలుపెరగకుండా పోరాటం చేస్తున్నది దళిత హక్కుల సంక్షేమ సంఘం. మాతో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మేము కలిసి ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే తీస్తారో మొట్టమొదటిగా కోర్టుకు వెళ్ళడం జరిగింది, అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నాలుగు సంవత్సరాలు కూడా అలుపెరగకుండా పోరాటం చేస్తూ ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు వారు బెస్ట్ అవైలబుల్ స్కూల్ చదువుతున్నటువంటి స్కీమ్లో ఉన్న విద్యార్థులకి ఏ విధంగా ఇబ్బంది పరచొద్దని, వారికి రావాల్సినటువంటి బుక్స్, యూనిఫామ్, షూస్ తక్షణమే ఇచ్చి వారికి ఉన్నత విద్యకి సహకరించమని హైకోర్టు మరియు సుప్రీంకోర్టు చెప్తే, ప్రభుత్వ అధికారులు దీని మీద నిర్లక్ష్యం వ్యవహరిస్తూ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా దీని మీద నిర్లక్ష్యం వహించి పాత బకాయిలు చెల్లించలేని మా కారణంగా స్కూల్ యాజమాన్యం వారు విద్యార్థుల తల్లిదండ్రుల్ని ఫీజులు కట్టమని ఒత్తిడి చేస్తున్నారు. ఆ నిమిత్తమై గత మూడు వారాలుగా కలెక్టర్ గారిని కలిసినప్పుడు కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి స్కూల్ యాజమాన్యం వారికి మరియు డీడీ గారికి, డిఈఓ గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికి కూడా స్కూల్ యాజమాన్యం వారు మాకు పాత బకాయిలు చెల్లిస్తేనే తప్ప మేము పిల్లలకి బుక్స్ ఇవ్వమని సరా మరీ చెప్పేస్తున్నారు. కానీ సోషల్ వెల్ఫేర్ వాళ్ళ ఆఫీసర్ ఏమంటున్నారంటే వీళ్ళకి బిల్స్ వచ్చాయి, స్కూల్ యాజమాన్యం వారికి ఒకటే చెప్తున్నారు, వీళ్ళకి బిల్స్ వచ్చాయి, వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా బుక్స్ యూనిఫామ్ ఇవ్వండి, వీళ్ళకి బిల్స్ వచ్చాయి మీకు ఇస్తామని చెప్పినప్పుడు కూడా స్కూల్ యాజమాన్యం వినట్లేదు. మరి ముఖ్యంగా బాసిన్ స్కూలు, అలాగే చలపతి స్కూలు, సన్ స్కూలు, అలాగే గ్రీన్ డే స్కూలు, ఇది ఏదైతే ఉందో పొలక్ స్కూల్ కూడా, ఇవన్నీ స్కూల్ యాజమాన్యం కూడా మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారు. అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఇస్తామని చెప్పి గత ప్రభుత్వ హయాంలో వారికి వారికి కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసి ఇంతవరకు కూడా వాళ్ళ పిల్లలకి ఆ స్కూల్లో రానివ్వట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. కాబట్టి మా యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఎవరైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఉన్నాయో వారందరికీ ఏ స్కూల్లో అయితే అలాట్మెంట్ అయిందో ఆ స్కూల్లో అలాట్మెంట్ ఇవ్వాలని, అలాగే గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని యథావిధిగా కొనసాగించి బుక్స్, యూనిఫామ్, షూస్ తక్షణమే ఇవ్వాలి. లేని పక్షాన రానున్న రోజుల్లో అన్ని ప్రజా సంఘాలతో కలిపి డిఈఓ ఆఫీసు మరియు సోషల్ వెల్ఫేర్ ఆఫీసు ముట్టడి చేస్తామని దళిత హక్కుల సంక్షేమ సంఘం తరపున తెలియజేస్తున్నామండి. గత ఎలక్షన్ ముందు మరి విద్యాశాఖ మంత్రి గారు ప్రజెంట్ నారా లోకేష్ బాబు గారు ఒక హామీ ఇచ్చారండి మాకు. అయ్యా నారా లోకేష్ బాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం వచ్చినట్లయితే ఏవైతే రద్దు చేశారో ఇరవై ఆరు స్కీములు, ఆ స్కీములో ప్రధానమైనది విద్య, బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీము. ఈ స్కీమ్ నిమిత్తం గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం రద్దుపరిచింది. మేము పోరాటం చేస్తున్నాం, సుప్రీంకోర్టుకి వెళ్ళాం, హైకోర్టుకి వెళ్ళాం, సుప్రీంకోర్టు మాకు విద్యార్థులకు అనుకూలంగా ఇచ్చింది. అయితే మరి దీనిని ఇంప్లిమెంట్ చేస్తారా అని నేను లోకేష్ గారిని మేము అడిగాం. అడిగినప్పుడు లోకేష్ గారు ఒకటే చెప్పారు. ఏం చెప్పారంటే ఈ స్కీములన్నింటిని కూడా మరలా మేము పునరుద్ధరణ చేస్తామన్నారు. కానీ ఏ స్కీమ్ని కూడా పునరుద్ధరణ చేయట్లేదు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అయితే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన దానిని కూడా వారి బిల్లులు రాకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ఏదైతే ఉందో అది మేము వీడియో మేము ప్లే చేస్తామండి, అది ఒకసారి వినండి. ఆ తర్వాత మిగతాది కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామండి.
ఈ ప్రభుత్వం ఆపేసిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో తిరిగి మళ్ళీ మనం అమలు చేసుకోబోతున్నాం. విదేశీ విద్య, best available school, P G free reimbursement, S C sub plan, ఇట్లా ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. ఆ కార్యక్రమాలు మళ్ళీ మనం ప్రారంభించుకుంటాం. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం.
నా పేరు కనకమహాలక్ష్మి, నేను విద్యార్థి తల్లిని. గత ఐదారు సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లోనూ మా పిల్లలు చదువుతున్నారు. కానీ జగన్ గారు ఎక్కిన తర్వాత ఈ స్కీమ్ తొలగించడం జరిగింది గత ప్రభుత్వం. జ- తొలగించిన తర్వాత మేము చాలాసార్లు కో- కలెక్టర్ ఆఫీసులు, సోషల్ వెల్ఫేర్ అన్ని తిరిగి చాలాసార్లు అడిగాము. అయినప్పటికీ కూడా ఎవరు స్పందించలేదు. స్పందించకపోతే మే మాకున్నది ఒకటే అని హైకోర్టును ఆశ్రయించాము. హైకోర్టులో కూడా మా పిల్లలకి న్యాయం న్యాయం తీర్పు వచ్చింది. వచ్చినప్పటికీ కూడా స్కూల్ యాజమాన్యం, ప్రభుత్వం కూడా ఒప్పుకోలేదు. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టు కూడా గత ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. అయినప్పటికీ కూడా స్కూల్ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము చాలాసార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. వచ్చి కలిసిన తర్వాత కలెక్టర్ గారు కూడా చాలా గట్టిగా చెప్పారు, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళకి ఇవ్వాల్సిన బుక్స్, యూనిఫామ్ ఎటువంటివి అయితే బిల్స్ ఎలాగో వచ్చాయి కాబట్టి వస్తాయి, వచ్చేంత వరకు పిల్లల ఎడ్యుకేషన్ మటు పాడవకూడదు, వీళ్ళకి బుక్స్, యూనిఫామ్ తక్షణం ఇప్పించండి జేడీ గారికి, డిఈఓ గారికి కూడా చెప్పారు. చెప్పినా సరే మరి డిఈఓ గారు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు, జేడీ గారు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు, కానీ మా పిల్లలకైతే బుక్స్, యూనిఫామ్ ఇవ్వట్లేదు. ఎప్పుడు వచ్చి కలిసినా సరే మేము చెప్తాం, కలుస్తాం. ఇదే మాట గతంలో జీవో వచ్చింది మా పిల్లలు తీసేయమని. అప్పుడు ఆ పని అయితే తొందర తొందరగా ఒక వన్ డేలో పిల్లల్ని స్కూల్లో నుంచి తీస్తారు, మీ పిల్లలకి సీట్ పోయిందని. మరి ఇప్పుడు ఇదే మాట గవర్నమెంట్ చెప్తుంది. తర్వాత నెక్స్ట్ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు, వీళ్ళని కొనసాగించండి అని. మరి ఇదే విషయాన్ని ఎందుకు జేడీ గారు, డిఈఓ గారు పట్టించుకోవట్లేదు? మా పిల్లలకి ఎడ్యుకేషన్ ఏమవుతుంది? ఇస్తారు ఇస్తారంటే ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత బుక్స్, యూనిఫామ్ ఇస్తే ఏం చేయమంటారండి? పిల్లల ఎడ్యుకేషన్ చాలా లాస్ అవుతుంది. కాబట్టి మీరు దీని మీద తొందరగా యాక్షన్ తీసుకోకపోతే మేము రాబోయే రోజుల్లో డిఈఓ గారి ఆఫీస్ దగ్గర ముట్టడి చేస్తామని మేము అన్నవించుకుంటున్నాం.
నమస్తే సార్, నా పేరు వాణి. మాకు ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి పథకం కింద మా స్కూ మాకు గ్రీన్ డేల్ స్కూల్లో సీట్ వచ్చింది సార్. ఎనిమిది సీట్లు వచ్చాయి. ఎనిమిది సీట్లని కూడా వాళ్ళు రిజెక్ట్ చేశారు. మేము కొంచెం గట్టిగా అడిగితే నాలుగు సీట్లు ఇచ్చారు. మిగిలిన నాలుగు సీట్లు కూడా రిజెక్ట్ చేశారు. ఎందుకు అంటే ఆ పేపర్ లేదు, ఈ పేపర్ లేదు అని చెప్పి గత నెల రోజుల నుంచి స్కూల్ నుంచి తిప్పుతున్నారే తప్ప ఏ మాకు ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు ఇవ్వట్లేదు సార్. పిల్లలకేమో స్కూల్ స్టార్ట్ అయిపోయి ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి పీటీ వన్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇది పిల్లల భవిష్యత్తు గురించి అని చెప్తున్నా కూడా వాళ్ళు ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు సార్. ఆ ఎంఈఓ గారితో ఐదు సార్లు ఫోన్ చేయించాము. ఎంఈఓ గారితో ఐదు సార్లు చేయించినా కూడా వాళ్ళు ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు సార్. అడ్మిషన్ కూడా తీసుకోవట్లేదు సార్. ఇది మా సమస్య సార్. ఎలాగైనా సాల్వ్ చేస్తారని చెప్పి మీడియా వారిని కోరుకుంటున్నాం సార్.
కలెక్టర్ గారిని కలిసారా?
కలెక్టర్ గారిని కలిసాం సార్.
ఏమన్నారు?
కలెక్టర్ గారు కూడా డిఈఓ గారితో చెప్పిస్తాము, మీకు ఇంటికి వస్తారు మాట్లాడతారని చెప్పేసి అని అన్నారు సార్.